అందరికీ నమస్కారం. మేము ఔరంగాబాద్ మొదటి వార్డు, ఫస్ట్ వార్డు, ఔరంగాబాద్ కాలనీ వాసులము. మా యొక్క అబ్జెక్షన్ ఏమనగా, మాకు అత్యంత దగ్గర అయినటువంటి కాలనీలో ఒక జియోకు సంబంధించినటువంటి సెల్ టవర్ నిర్మించడానికి ప్రయత్నిస్తారు. ఇంకో విషయం ఏంటంటే, ఆ యొక్క సెల్ టవర్ పర్మిషన్ ఔరంగాబాద్ తాండాకు రావడం వలన అక్కడ క్యాన్సిల్ చేసి మా యొక్క కాలనీకి అత్యంత దగ్గర నివాసమైనటువంటి స్థలంలో ఆ ఆ యొక్క సెల్ టవర్ నిర్మిస్తారు. ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే, ఆల్రెడీ ఇంతకుముందే మా ఇంటి పక్కనే అది సెయింట్ థామస్ స్కూల్ పక్కన ఒక టవర్ ఉన్నది. మళ్ళీ ఇంకో బ్యాక్ సైడ్ ఇప్పుడు మళ్ళీ నూతనంగా ఇంకో టవర్ను ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఈ నూతనంగా ఏర్పాటు చేయబోయే టవర్ను మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. కాబట్టి అధికారులు ఎవరైనా సరే ఈ యొక్క దాన్ని జియోను జియో టవర్ను అడ్డుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం, తొలగించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. రేడియేషన్ వల్ల మా యొక్క కాలనీ వాసులకు ప్రమాద ప్రమాదం కాబట్టి ప్రతి ఒక్క అధికారులు ఇప్పుడే మేము ఏది మన మున్సిపల్ కాలనీలో సార్ కలవడం జరిగింది, వినతి పత్రం కూడా ఇవ్వడం ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క అధికారులు స్పందించి ఆ యొక్క సెల్ టవర్ గురించి తొలగించే ప్రయత్నం చేయాలని మనం చేసుకుంటున్నాం. ఒకవేళ లేకపోతే పెద్ద ఎత్తున మేము ఉద్యమం చేయాల్సిన పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తున్నాం.